నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వంలో లేనటువంటి స్కామ్, అందులోనూ పౌర సరఫరాల శాఖ. ఆ పౌర సరఫరాల శాఖలో పదివేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని బయటపడింది. మరి ఈ పదివేల కోట్ల రూపాయల స్కామ్ గురించి సవివరంగా తెలియజేస్తారా మాకు?
అందుగలడు ఇందులేడు సందేహము వదలదు అనే శ్లోకం ఉంది కదా. చక్రి సర్వోన్నతగతుడు అని అంటారు కదా. ప్రహ్లాదుడు వాళ్ళ నాన్న అడుగుతాడు, హిరణ్యకశిపుడు ఏమని అంటాడు ప్రహ్లాదుని, మరి నీ దేవుడు ఏడండో చూపిరా అని అంటాడు. నా దేవుడు ఏంది నాన్న ఏడైనా ఉంటాడని చెప్తాడు ప్రహ్లాదుడు. చెప్పినప్పుడు ఆ స్తంభంలో ఉంటాడా అంటాడు. ఉంటాడు, కావాలంటే చూసుకో అంటాడు. అప్పుడు నరసింహస్వామి వచ్చి ఏం చేస్తాడు, హిరణ్యకశిపుడిని చంపేస్తాడు. అందువల్ల ఒక్కసారి ఎమ్మెల్యే అయిన ప్రజలు ఓట్లేసి ఎమ్మెల్యే అయిన పాపానికి, మంత్రి అయిన పాపానికి దినకంత్రీలు అయిపోతారు. దాదాపుగా షణ్ముఖు ఎర్రిపప్ప మంత్రి అంటారు. ఆయన పేరేం పేరు?
ఎర్రిపప్ప మంత్రి.
ఆయన అన్నది మంద కాదు, ఆయన అన్నది ఎర్రిపప్ప అని. ఒక రైతు ఏదో సమస్య అడిగితే karumuri nageswara rao అని ఎర్రిపప్ప అన్నాడు. అందుకని ఆ రోజు నుంచి ఎర్రిపప్ప మంత్రి అయిపోయాడు వాడు, దినకంత్రి. ఇది ఏం చేసిందంటే పౌర సరఫరాల శాఖ గతంలో కొడాలి వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు గుడివాడ నాని ఉన్నాడు కదా, గుట్కా నానిగా ప్రసిద్ధి కదా, భూతు భూతు పురాణానికి కేరాఫ్ అడ్రస్ గుడివాడే కదా. ఆ వీళ్ళందరూ ఏం చేశారంటే దాదాపుగా వీళ్ళు ఏంటంటే ఈ రైస్ మిల్లర్ దగ్గర లెవీ సేకరిస్తారు. పేదలకి రైస్ ఇవ్వాలి కదా, మనకి పథకం ఉంది కదా, ఆ అక్కడ మొదలు పెట్టారు వీళ్ళ వ్యవహారాన్ని. నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే లాస్ట్లో పన్నెండు వందల కోట్ల రూపాయలు డబ్బులు ఇయ్యాల్సి వస్తే తొమ్మిది పర్సెంట్ కమిషన్ తీసుకున్నాడు. వంద కోట్లు నాకేసిండు దాంట్లో
కమిషన్లోనే.
నైన్ పర్సెంట్ కమిషన్ పన్నెండు వందల కోట్లు అంటే what a wonder. ఈ ఈ పన్నెండు వందల కోట్లు లాస్ట్ ఇయర్లో ఇచ్చిన బిల్లులో తొమ్మిది పర్సెంట్ లెక్కన వసూలు చేశాడంట. రెండు, ఈడు అవినీతి ఇంతటితో ఆగిందా అంటే అది కాదు, కందిపప్పు కూడా ఇచ్చారు ప్రజలకి. ఈ కందిపప్పు పద్నాలుగు వేల టన్నులు, ఎంత? పద్నాలుగు వేల టన్నులు, కేజీకి రెండు రూపాయలు అంట కమిషను. కేజీకి ఎంత? రెండు రూపాయల కమిషను. అట్లా కందిపప్పు కూడా లూటీ చేశాడు. పోనీ ఇక్కడ నూట అరవై రూపాయలు కందిపప్పు ఉంది, ఏది మన ఇది చాలదని ఇంకా దోపిడీకి అలవాటు పడినటువంటి ఈ దినకంత్రి ఎరిపప్ప మంత్రి ఆఫ్రికా నుంచి ఇంపోర్ట్ చేశాడు కందిపప్పుని. అక్కడ వంద నుంచి నూట పది రూపాయలకు కొని ఏడ నూట అరవై రూపాయలకి అక్కడ నాకేశారు. What a wonder. తర్వాత లారీలు ఉంటాయి కదా, ఇరవై ఎనిమిది టన్నులు లారీ వస్తుంది. లారీకి ఒడ్లు ఉంటాయి కదా, ఈ ఎనిమిది వేల ఐదు వందలు ఒక లారీకి, ఒక లారీకి ఎనిమిది వేల ఐదు వందలు. రీసైక్లింగ్ బియ్యం అంటే ఏంది? రేషన్ బియ్యం పేదల కానించి మళ్ళీ పది రూపాయలకు కొని మళ్ళీ వీళ్ళు యాభై రూపాయలకి అమ్ముతారు కదా, అది లోడుకి యాభై వేలు. ఓరి నీ దౌర్భాగ్యుడా దౌర్భాగ్యుడా, ఏం మనిషిరా నువ్వు? మనిషి అంటారా పప్పు మంత్రి? సిగ్గుందంటారా నీకు? ప్రజల సొమ్ము తినటానికి, పేదల బియ్యం తినటానికి సిగ్గు లజ్జ బల్లా? గోను సంచులు స్కామ్. ఇప్పుడు రేషన్ బియ్యంని మనం వేయాలనుకో, ఈ జూటు మిల్లులు అధికంగా ఉండేది బంగ్లాదేశ్లో, తక్కువ ధరకు వస్తాయి గోను సంచులు. తర్వాత ఏంటంటే కోల్కత్తా, ఈ కోల్కత్తా గోను సంచులు కావాలి కదా, అక్కడ ఒక ఒక కడప వ్యక్తి ఎంటర్ అయిపోయిండు. ఆ ట్రాన్స్పోర్టేషను, ఆ గోను సంచులు సప్లై ఏడు వందల యాభై కోట్ల రూపాయలు గోను సంచులు కొన్నెట్టు బిల్లులు చూపించి రెండు వందల యాభై కోట్లు టిప్పుకి లాగేసేవాళ్ళంట, ఆడే అమ్మేసేవాళ్ళంట రెండు వందల యాభై కోట్లు గోను సంచులు.
అడుగడుగునా స్కామ్ ఇయ్యి అసలు.
నేను అందుకే నీకు చెప్పింది, ఇందుగలడు అందులేడు సందేహములగానే అవినీతి ఎతికతుంటే కుప్పలు తెప్పలుగా మొత్తం బయటపడిపోతుంది. ఓరే దుర్మార్గులారా, మిమ్మల్ని నమ్మి ఒక్కసారి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన పాపానికి ఎన్ని లక్షల కోట్లు దొబ్బేశారా? ఒరే మీరు మనుషులా దుర్మార్గులరా? వీరికి ఒక దినకంత్రి మేడం ఉంది డిపార్ట్మెంట్లో, ఆమె పేరు శిరీష. ఆమె ద్వారా ఇదంతా. ఇదెవరు? ఈ శిరీష కలెక్షన్ ఏజెంట్. వీడికి who is she? ఎవరు ఈ శిరీష? ఈమె వసూలు చేసి లెక్కాపత్రం చేసి, అసలు ఫస్ట్ ఈ నాగేశ్వరరావు రియల్ ఎస్టేట్, ఈ డబ్బంతా రియల్ ఎస్టేట్లో పెట్టిండు, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టిండు, ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నాడు మంత్రి అయిన తర్వాత. ఆ డేటా అంతా బయటికి తెస్తే వీడు భోగోతం అంతా వస్తుంది. భరత్ రెడ్డి అని ఒక కడపోడు వీడు తోడేయండు. ఎవరు? వాడి పేరు ఏం పేరు? భరత్ రెడ్డి. ఈ భరత్ రెడ్డి, ఈ ఈ శిరీష మేడం గారు, ఈ దినకంత్రి ఎర్రిపప్ప మంత్రి నాకేశారు. ఇది పెద్ద కుంభకోణం. ఇప్పుడు ఆ శాఖను చూస్తుండేది ఎవరు? జనసేన మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు.
నాదెండ్ల మనోహర్.
మనోహర్ గారు ఒక్క రూపాయి కూడా వదలొద్దు తండ్రి, పేద ప్రజల డబ్బు. నువ్వు కానీ ఈ స్కామ్ బయట పెట్టలేదనుకో మహానుభావ, జనసేన జన సైనికులు నీకోసం ఎదురు చూస్తారు, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఆ స్కామ్ బయట పెడతామని. పౌర సరఫరాలు లాలూచీ లేకుండా ప్రజలు సొమ్ము తిన్న గబ్బునా కొడకల్ని. ఇది గవర్నమెంట్ హాస్టళ్ళు ఉంటాయి కదా షణ్ముఖు, ఎస్సీ ఎస్టీ అన్ని హాస్టళ్ళు ఉంటాయి కదా, ఈ చిన్న పిల్లలకి అన్నం వండి పెడతారు కదా, వాటికి కూడా ఈ రేషన్ బియ్యమే కదా పోయేది.
సాంఘిక సంక్షేమ హాస్టల్ తీసుకుందామా? తర్వాత కస్తూర్బాయి ఇంటర్మీడియట్ స్కూళ్ళు హాస్టల్, గవర్నమెంట్ హాస్టల్ కూడా ఈ రేషన్ బియ్యమే పోతాయా? అందువల్ల పిల్లల నోటికాడే కూడును కూడా లో అవినీతి పాల్పడతారంటే ఎర్రిపప్ప మంత్రే భూమి మీద బతికి అర్హత లేదురా, ఎందుకురా క్షమాపణ చెప్పి తిరిగి ఇచ్చేసేరా. పోలవరంకు రెండు డబ్బులు వస్తాయి, అమరావతి నగర నిర్మాణానికి డబ్బులు వస్తాయి, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేసుకోవడానికి డబ్బులు వస్తాయి. Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం గారు, ఈ ఎరిపప్ప మంత్రిని మాత్రం వలబాకు, నువ్వు అందులో గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉండవు కాబట్టి ప్రతి గ్రామంలో ఎంక్వైరీ చేపించండి, నీకు దొంగలు దొరికిపోతారు, ఆ రోడ్లు పోయటానికి నీకు డబ్బులు వస్తాయి, అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఈ తప్పుడు మంత్రిని, ఇక్క దినకంత్రిని, ఎరిపప్ప మంత్రిని పట్టుకొని మొత్తం డబ్బులు గుంజుకొని రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించండి. ఏ ములాబా బాబలేదు, గ్రామాల ప్రాంతాల్లో రోడ్లు వేసుకుందాము. ఈ karumuri nageswara rao అనేవాడు హైదరాబాద్లో ఎక్కడెక్కడ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టిండో ఒక లెటర్ పెట్టండి తెలంగాణ గవర్నమెంట్కి, వాళ్ళు ఇస్తారు. ఎక్కడెక్కడ కొన్న లిస్ట్ అంతా మొత్తం రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి అరెస్ట్ చేసి లోపల పడేయండి. ఎత్తలా కారుమూరి నాగేశ్వరరావుని ఒకటిని, శిరీషాని ఒకటి, ఈ భరత్ రెడ్డి, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసేసేయండి ఇమీడియట్గా. రాష్ట్రానికి పెట్టిన దరిద్రంతో టేక్ ఇమీడియట్లీ యాక్షన్ అని చెప్తున్నాను. Pawan Kalyan గారు ఎవరిని ఉపేక్షించబాకండి. నాదెండ్ల మనోహర్ గారు నిన్ను నమ్మి పదవి అప్పచెప్పిండు. గతంలో నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీలో స్పీకర్గా కూడా చేసినావు, నీకు అన్ని విషయాలు పరిపూర్ణంగా అవగాహన ఉంది కాబట్టి ఈ స్కాములో భాగమైన పాత్రధారుల్ని, సూత్రధారుల్ని ఒక్కడిని కూడా వదలొద్దు. ఆ ఎర్రిపప్ప మంత్రిని కాదు, వాడిని తొందరగా తీసుకొచ్చి జైల్లో ఏంట్రా స్వామి, మీకు దండం పెడతాను. ఏమి డబ్బురా, ఏమి డబ్బురా లఫూటుగాళ్ళారా.